పాలసునకైనయాపద జాలింబడి తీర్చదగదు సర్వజ్ఞునకున్ దేలగ్ని బడగబట్టిన మేలెరుగునే మీటుగాక మేదిని సుమతి మేదిని సుమతి. అన్నీ తెలిసినవాడైనను తేలు నిప్పులో పడినప్పుడు విచారము నొంది దాన్ని రక్షించుటకై పట్టుకొన్నచో అది మేలు నెంచక కుట్టును. అట్లే దుర్జనుడు కీడు వచ్చినప్పుడు జాలితో రక్షించినచో వాడు తిరిగి కీడే చేయును. పురికిని బ్రాణము కోమటి వరికిని బ్రాణంబు నీరు వసుమతిలోనన్ కరికిని ప్రాణము తొండము సిరికిని బ్రాణంబు మగువ సిద్ధము సుమతి సిద్ధము సుమతి. పట్టణమునకు కోమటియు వరిపైరునకు నీరును ఏనుగునకు తొండమును సంపదలకు స్త్రీయును ప్రాణము వంటివి. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. తండ్రికి కుమారుడు పుట్టగానే పుత్రుడు కలుగుట వల్ల వచ్చు సంతోషము కలుగదు. ప్రజలు ఆ కుమారుని చూసి మెచ్చిన రోజుననే ఆ సంతోషము కలుగును. పెట్టిన దినముల లోపల నట్టడవులకైన వచ్చు నానార్థములున్ బెట్టని దినముల గనకపు గట్టెక్కిననేమి లేదు గదరా సుమతి గదరా సుమతి. పూర్వజన్మమున దానమిచ్చినచో దాని ఫలితమున అరణ్యమునందున్నప్పటికీ సకల పదార్థములు కలుగును. పూర్వజన్మమున దానము ఇయ్యకున్నచో తాను బంగారు కొండనెక్కినను ఏమియూ లభించదు. బంగారు కుదువబెట్టకు సంగరమున బారిపోకు సరసుడవైతే నంగడి వెచ్చములాడకు వెంగలితో జలిమి వలదు వినరా సుమతి వినరా సుమతి. బంగారము తాకట్టు పెట్టకుము, యుద్ధమునందు పారిపోకుము, దుకాణమునందు వెచ్చములు అప్పు తీయకుము, అవివేకితో స్నేహము చేయకుము. బలవంతుడ నాకేమని బలువురతో నిగ్రహించి పలుకుట మేలా పలుకుట మేలా. బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదె సుమతి బలము కలిగిన పామైనప్పటికీ చలిచీమల చేత పట్టుబడి చచ్చును. అట్లే తాను బలవంతుడనే కదా అని అనేకులతో విరోధపడనేని తనకే కీడు వచ్చును. మండలపతి సముఖంబున మెండైన ప్రధాని లేక మెలగుటయల్లన్ గొండంత మదపుటేనుగు తొండము లేకుండినట్లు తోచుట సుమతి. తొండము లేకుండినట్లు తోచుట సుమతి. కొండంత ఏనుగునకు తొండము లేనిచో ఎట్లు నిరర్ధకమో అట్లే రాజు యొక్క సముఖమున సమర్థత గల మంత్రి లేనిచో ఆ రాజ్యము నిరర్ధకము.